ఈ వీడియోలో బోటిని ఎలా క్లీన్ చేయాలో చూసేద్దామా?
మా వారికి నాకు ఆస్తి పంపకాల్లో భాగంగా క్లీనింగ్ భాగంలో ఈ రోజు అయితే మా వారికి బొంతలంటే తెలియంది, నాకైతే పేగులు వచ్చాయి క్లీన్ చేయడానికి.
ఈ బొంతలా ఉంది కదా, దీన్ని అయితే ఫస్ట్ వేడి నీటిలో ఉడకబెట్టుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ తలతల మరిగే నీటిలో వేస్తే అది తొక్క ఈజీగా ఊడొచ్చేస్తుంది.
ఇది స్టవ్ పైన ఉడుకుతూ ఉంటే ఈలోగా ఒకవైపు పేగులు క్లీన్ చేసుకోవచ్చు. ఇందులో రెండు పెద్ద పేగులు ఉంటాయి. ఇది క్లీన్ చేయడం ఈజీనే, ఇది పర్వాలేదు ఎందుకంటే పెద్దగా ఉంటుంది కాబట్టి. కానీ చిన్న పేగుల విషయానికి వచ్చేటప్పటికి కొంచెం ప్రాసెస్ ఎక్కువసేపు ఉంటుంది, చాలా కష్టం. ఈ పేగుల్ని క్లీన్ చేయడానికి నేనైతే చీపురు పుల్లని యూజ్ చేస్తున్నాను. దీన్ని తిరగేసుకోవాలి పేగుల్ని. దీన్ని మొదల దగ్గర గుచ్చితే చివరికి వచ్చేసరికి తిరగబడుతుంది. అందులో ఉండే చెత్త అంతా కూడా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు మనం. చిన్న పేగులకు కూడా ఇదే ప్రాసెస్, చీపురు పుల్లతోనే తీసుకోవచ్చు, ఈజీగానే వచ్చేస్తుంది. బట్ ఎక్కువ పేగులు ఉండటం వల్ల ఏంటంటే ఎక్కువ టైం పట్టేస్తుంది. నేను ఒకవైపు పేగులను క్లీన్ చేస్తుంటే మా వారు ఇంకోవైపు స్టవ్ మీద పెట్టారు కదా, ఈ బొంతలా ఉంది కదా, దాన్ని అయితే క్లీన్ చేస్తున్నారు ఆయన. మా ఇంట్లో ఉన్న కత్తులు కట్టాలన్నీ కూడా దీంట్లో పెట్టాము. వేడిగా ఉంటుంది, కాలిపోతున్నాయి చేతులు. అమ్మాయి క్లీనింగ్ అయిపోయింది అనుకునే లోపు మళ్ళీ కటింగ్ వచ్చేసరికి మళ్ళీ ఇది ఇంకొక పెద్ద టాస్క్. కటింగ్ కూడా చేయడానికి జారిపోతూ ఉంటాయి, చేతుల్లో ఉండట్లేదు.
అందుకే ఒకరు పట్టుకొని ఇంకొకరు కట్ చేస్తున్నాము.
నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Bye bye.